అన్నగారు నమస్కారం.
నమస్తే అన్నగారు.
నమస్తే అన్న, బాగున్నారా అన్న?
బాగున్నాను.
ఓకే ఓకే. 6 నెలలు అవుతుంది అన్న మీ దగ్గరికి రాక.
అవునన్నా, కరెక్ట్గా డిసెంబర్లో వచ్చారు.
అవును అవునన్న.
డిసెంబర్లో వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు.
Okay okay. కానీ ఈ తోటలో కాయలను చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న. ఇప్పటి వరకు మనం కాయలన్నీ కూడా కోసాము. ఈ సంవత్సరం మార్కెట్ మామిడికి ఎలా ఉంది? గత 4 సంవత్సరాల నుంచి మనం RPS 76ని వాడుతున్నాము, ఎస్ ఫ్లవర్ వాడుతున్నాము, ఇమ్యూనో అండ్ మజ్జిగ వాడుతున్నాము. ఈ సంవత్సరం మీరు క్వాలిటీ ఎలా వచ్చింది, ఎక్స్పోర్ట్ ఎలా ఉంది, మిగతా మామిడి తోటలకు మన తోటలకు ఉన్న డిఫరెంట్ ఏంది అన్నగారు చెప్పండి ఒక్కసారి క్లారిటీగా.
అన్నగారు, ఫస్ట్ నుంచి నేను చాలామంది చెప్పిన రైతులు నమ్మట్లేదు ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ నవంబర్ నెలలో పూత వచ్చినప్పుడు పూతతో పాటు డిసెంబర్లో పిందయింది. అది పిందయినప్పుడు నేను RPS 76 spray చేసి
ఓకే. ఓకే.
భూమిలో కింద మందు ఇచ్చేసి స్ప్రే చేశాను.
అన్న.
దాంతోపాటు వేరే మందులు కలిపి.
ఓకే.
దాని తర్వాత పింద గ్రాడ్యువల్గా డెవలప్ అయిపోయి చక్కగా మనకు క్వాలిటీ బాగా వచ్చింది.
అన్న. ఓకే.
దాని తర్వాత మనకి జనవరి ఫిబ్రవరిలో కూడా నేను ప్రతిసారి మనం ఏదైతే మందులు స్ప్రే చేస్తున్నామో దాంతోపాటు కూడా RPS 76ని ఎకరానికి లీటర్ చొప్పున తోటలకు స్ప్రే చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే కాయ క్వాలిటీ బాగా వచ్చింది.
ఓకే.
క్వాలిటీ వచ్చింది, ప్లస్ కాయ కూడా మన కలర్ వచ్చింది, యాపిల్ పండు టైప్లో కలర్ వచ్చింది.
కలరు.
చాలామంది నా తోటను చూసి ఆశ్చర్యపోయారు, ఇదేంటి అసలు ఫస్ట్లో చూసినప్పుడు అంతా మంగు తెగులును నల్లి అంతా ఉంది, తోటలో కాయ పనికిరాదు అన్నారు.
Okay. ఓకే.
కానీ ఇప్పుడు వచ్చేసరికి ఇంత క్వాలిటీ ఉంది, ఏం మహత్యం చేసావన్నారు.
ఓకే.
నేనేం చేయలేదు బాబు, మీ కెమికల్తో మందులతో పాటు RPS 76 కలిపి స్ప్రే చేశాను.
ఓకే.
దానికి అనుకోకుండా నాకు ఈ క్వాలిటీ వచ్చింది కాయ అని చెప్తే ఆ కాయ చూసిన తర్వాత మార్కెట్ వాళ్ళు వాళ్ళే వచ్చి మేము ఎక్స్పోర్ట్ పంపిస్తామండి కాయని, మీ కాయలు మాకు కావాలని Vijayawada Dharani export and import company వాళ్ళు వచ్చి, Dharani export and import company Vijayawada వాళ్ళు వచ్చేసి వాళ్ళే తోటలోనే చాలామంది రైతులకు మామిడికాయకి ఈరోజు ఈ సంవత్సరం రేట్ లేదు ఏమీ లేదని చెప్పేసి బాధపడతా ఉంటారు.
ఓకే. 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 Dharani export వాళ్ళు. okay. ఓకే.
కానీ నాకు తోటలోనే ఫస్ట్ టన్నుకు వచ్చేసి తోటలో వాళ్లే కూలోళ్ళని పెట్టుకొని వాళ్లే కోసుకొని 80,000 చొప్పున కోసుకెళ్ళారు.
Wow.
First time 90,000 కోసారు, తర్వాత 80,000 కోసుకెళ్ళారు.
ఓకే.
అలా మొత్తం నా తోటలో కాయలు మొత్తం దగ్గర దగ్గరకు 20-30 టన్నులు మొత్తం ఎక్స్పోర్ట్ అమెరికాకి, ఆస్ట్రేలియాకి, ఆస్ట్రేలియా, UK, Canada మొత్తం ఎక్స్పోర్ట్ చేశారు.
ఓకే. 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 ఓకే.
దానివల్ల నాకు ఈ RPS 76 వాడటం వల్ల కాయ నాణ్యతతో పాటు దిగుబడి కూడా బాగా వచ్చింది, ప్లస్ రేటు కూడా బాగా వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ ఫస్ట్లో నేను పిందె మీద బేరానికి అమ్ముదామంటే 10 ఎకరాల తోటని బేరగాళ్ళు ఏమడిగారంటే నాకు 2 లక్షలు 3 లక్షలు ఇస్తామని అడిగారు.
ఓకే.
నేను ఇవ్వనని చేసి మొండిగా ఆర్పిఎస్తో ముందుకెళ్ళా.
ఓకే.
నా 10 ఎకరాల తోట మీద నాకు మొత్తం మీద 18 లక్షలు వచ్చింది ఆదాయం.
వావ్! గ్రేట్ గ్రేట్ అన్నగారు. ఇక్కడ
అందుకని RPS 70 రైతులకు చెప్పేది ఏంటంటే RPS 76 వల్ల మన భూమిలో నాణ్యత పెరగడంతో పాటు కాయ క్వాలిటీ, కాయ సైజు కూడా బాగా వస్తుంది.
okay. Okay. ఓకే.
కాబట్టి నాకు ఎలా అయితే మంచి క్వాలిటీ కాయ వచ్చిందో అలాంటి కాయ కోసం కంపల్సరీగా అందరిని ఆర్పిఎస్ వాడాలని కోరుకుంటున్నాను.
ఓకే. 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 నమస్తే. నమస్తే. Thank you అన్నగారు. ఇప్పుడు అన్న మాటల్లో విన్నారు కదా, కాయ క్వాలిటీ చూడండి. ఇక్కడ నేను అన్నతోటి మాట్లాడినప్పుడు ఏంటంటే కాయ మీడియం సైజు ఉండాలి. నెరి హెవీ కాకుంటే ఏంటంటే మీడియం సైజు రావటంలో చూడండి కాయ క్వాలిటీ ఎంత న్యాచురల్గా ఉందనేది. రెండవది ఏంటంటే ఎన్ని గాలి దుమ్ములు వచ్చినా కానీ ఏంటంటే కాయ కూడా రాలకుండా మొత్తం టోటల్గా రావటం జరిగింది. రెండవది అన్నగారి మాటల్లో విన్నారు కదా, ఈరోజు 10 ఎకరాలలో ఏంటంటే 18 లక్షల రూపాయలు, అంటే 2 లక్షలకు రూపాయలకు మాత్రమే వాళ్ళు అడగటం జరిగింది. ఇప్పుడు మేము లేత తోటలో కాయల్ని పరిశీలిస్తూ ఉన్నాము. ఈ పండు చూడండి, చెట్టు మీద పండిన పండు, ఇది అదృష్టం అనేది అంటున్నాడు అన్నగారు. <laughs> ఈరోజు చెట్టు మీది అంటే ఆర్పిఎస్ పండ్లు ఇవన్నీ కూడా ఆర్పిఎస్ తోటి అద్భుతంగా క్వాలిటీ. ఇప్పుడు చెట్ల కింద పండ్లు ఏరటం అనేది జరుగుతుంది. చూడండి, ఇది పట్టుకోన్న ఎంత క్వాలిటీ ఉన్నాయో చూడండి. ఇదంతా కూడా RPS 76 result మిత్రులారా. రైతులందరూ కూడా ఏంటంటే RPS 76ని ఎక్కువగా వాడండి. భూమిలో కర్బన శాతాన్ని ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా కాయల్లో క్వాలిటీ అనేది కూడా వస్తుంది. దానికి నిదర్శనమే జగన్ గారి క్రాపు, జగన్ గారి తోట.